ఏ పోరి, ఈరోజు నీ లైఫ్లో చాలా గుడ్డే తెలుసా?
ఏంటి?
అదే ఈ సీనుగాడు నీకు ప్రపోజ్ చేస్తున్నాడు. అదేంద్రా ఇంగ్లీష్లో అనేది?
I love you అన్నా.
అదే I love you. ఏ పోరి, ఏ పోరి,
ప్లీజ్ అండి, నన్ను వెళ్ళనివ్వండి.
సీనుగాడు ఇక్కడ. ఏంటే ఈ సీనుగాడు ప్రపోజ్ చేస్తే పట్టించుకోకుండా పోతావా?
నాకు ఇలాంటివన్నీ ఇష్టం ఉండవండి, ప్లీజ్ నన్ను వదిలేయండి.
ఏంటే పట్టించుకోకుండా పోతావా?
నాతో ఇలా మిస్బిహేవ్ చేసావనుకో చెప్పు తీసుకుని కొడతా.
ఆ!
అన్నా, చెప్పు మాత్రమే చూపించింది, అదే చెప్పుతో నీకు కొట్టింటే.
నిన్ను వదలని.
అనవసరంగా చెప్పెత్తినట్టున్నాను. ఇప్పుడు వాడు ఏం చేస్తాడో ఏమో.